ఇప్పుడు ఇది మనం చూసేది యాదగిరిగుట్ట. మనకు వచ్చేసి చిన్నగా అక్కడ కార్లు కనిపిస్తున్నాయి కదా, అవి వచ్చేసి మనకు కింద పార్కింగ్, కార్ పార్కింగ్. అక్కడ వచ్చేసి మనకు 50 రూపీస్ వాళ్ళు ఛార్జ్ చేస్తారు. మనం యాదగిరి గుట్టలో ఉన్నాము, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో. మనకు వచ్చేసి ఇక్కడ నుంచి అక్కడ వెహికల్స్ వస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా పెయిడ్ పార్కింగ్. మనకు వచ్చేసి ఇట్లా పైకి మీదకి వచ్చేస్తే అక్కడ ఎంట్రన్స్లో మనకు అక్కడ ఒక గేట్ ఉంటుంది. సో అక్కడ వచ్చేసి 500 రూపీస్ టోకెన్ తీసుకుంటారు. టోకెన్ తీసుకొని కార్స్ అలౌ చేయిస్తారు లోపలికి. అది వచ్చేసి మనకు పైన వచ్చేసి 500 రూపీస్ కార్ పార్కింగ్ ఉంటుంది. ఇవన్నీ ఉన్నాయి కదా అక్కడన్నీ, అవన్నీ కూడా కింద పెయిడ్ పార్కింగే, బట్ ఏంటంటే 50 రూపీస్ తీసుకుంటారు వాళ్ళు. సో ఇదంతా వ్యూ, ఓవర్ వ్యూ మొత్తం. ఇది మనకు లేఅవుట్, టోటల్ లేఅవుట్. అక్కడ వచ్చేసి రిసార్ట్స్ కొన్ని ఉన్నాయి. ఇది మొత్తం ఓవరాల్ వ్యూ. మనకి ఇలా వచ్చేసి ఇలా పైకి వచ్చేసేసి కార్లో. ఇది వచ్చేసి మనకి హెడ్ ఆఫీసు మనకి ఇక్కడ ఉంది కదా. ఇది వచ్చేసి బస్ స్టాప్. ఇక్కడ కార్ పార్కింగ్, ఇవన్నీ కూడా పెయిడ్ పార్కింగే. మనకు 500 రూపీస్ కనుక మనకు తీసుకుంటారు ఇక్కడ. ఇవన్నీ వస్తున్నాయి కదా, అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ వచ్చేసి అది వచ్చేసి మనకి విఐపి పార్కింగ్. మనకు బస్సెస్ అన్నీ కూడా ఇక్కడికి ముందుకెళ్ళి యూటర్న్ చేసుకొని మళ్ళీ అక్కడ వచ్చేసి అక్కడ బస్సెస్ ఉన్నాయి కదా, అక్కడ మళ్ళీ ప్యాసింజర్స్ని కానీ పికప్ చేసుకొని మళ్ళీ వెళ్తాయి అన్నట్టు రిటర్న్. ఇవన్నీ కూడా పెయిడ్ పార్కింగ్. ఇక్కడ యూటర్న్ చేసుకొని ముందుకు వెళ్తే అది వచ్చేసి విఐపి. ఇక్కడ వచ్చేసి కార్స్ అన్నీ ఇలా వస్తాయి ఎంట్రన్స్లో. ఇది మెయిన్ కమాను ఎంట్రన్స్, మెయిన్ కమాన్ ఎంట్రన్స్ ఇది. ఇక్కడ కింద ఏమో ఫస్ట్ టెర్మినల్ వచ్చేసి మనకు వచ్చేసి ఉచిత దర్శనము, లేదా అక్కడ నుంచి 150 రూపీస్ దర్శనం ఉంది, ప్లస్ 300 దర్శనం ఉంది, అవి పైన వెళ్తారు. ఇది ఓవరాల్ వ్యూ అన్నట్టు. ఇలా వెహికల్స్ వస్తూనే ఉంటాయి. బస్సెస్ కూడా సేమ్ రూటు, బట్ ఏంటిదంటే కార్లకి మాత్రం అక్కడ గేట్ ఉంటుంది. ఆ గేట్ టెర్మినల్ నుంచి ఎంటర్ అవ్వగానే 500 రూపీస్ టోకెన్ ఇస్తారు, టికెట్. ఇది ఓవరాల్ వ్యూ. జస్ట్ ఎడిటింగ్ లేకుండా నార్మల్గా లైవ్లో వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నా. సో మైక్ కూడా లేదు.
సో మనం సౌండ్స్ కూడా కొంచెం డిస్టర్బెన్స్ అనిపిస్తుంది, కానీ ఇంకొంచెం వ్యూ చూపిస్తుంది చూడండి. ఇదిగోండి టోటల్ ఓవరాల్ వ్యూ యాదగిరిగుట్ట. ఇది కింద టెర్మినల్. అక్కడ చిన్నగా అక్కడ నుంచి కార్లు పైకి ఎక్కుతున్నారు చూడండి, అవన్నీ అలా వచ్చేస్తాయి పైకి. ఈ ఫ్లైఓవర్ ఉంది కదా, ఈ ఫ్లైఓవర్ మీదుగా ఇట్లా అక్కడ ఎంట్రన్స్ అక్కడ ఉంటుంది టెర్మినల్. అక్కడ వచ్చేసి అక్కడ ఉంది కదా మనకు, అక్కడ ఉంటుంది, అక్కడ ఎంటర్ అవుతాయి. మిగతా కార్లన్నీ కూడా నార్మల్ పెయిడ్ నార్మల్ పార్కింగ్లో మనం పార్క్ చేసుకోవాలనుకుంటే కనుక వెహికల్స్ అక్కడే ఆగి అక్కడ నుంచి ఆటోస్ వస్తుంటాయి. ఎక్కడ ఇందాక మనం కార్లు చూస్తున్నాం కదా, అక్కడ నుంచి కానీ అక్కడ నుంచి కానీ అక్కడే ఆగి అక్కడ నుంచి అక్కడ 50 రూపీస్ పార్కింగ్ తీసుకుంటారు. అక్కడ నుంచి మళ్ళీ ఆటోస్ వస్తాయి, ఆటోస్లో వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. లేదు మేము పైకి వెళ్తాము, ఏజ్డ్ పర్సన్స్ ఉన్నారు లేదంటే అనుకుంటే అక్కడ 500 పే చేసి అక్కడ నుంచి ఇలా పైకి వచ్చేయాలి. ఇలా పైకి వచ్చేస్తే కనుక ఇక్కడ ఎంట్రన్స్లో ఇక్కడ పార్క్ చేసుకోవచ్చు వెహికల్స్. ఇది మెయిన్ లేఅవుట్. ఇంకా ఇదైతే నేనైతే తీయాలనుకున్నాను, తీసాను. వ్యూ అయితే బాగుంది, చాలా బాగుంది.